కొన్ని విషయాలు తెలుసుకునే దాంట్లో భాగంగా ఈ సమాజం అంటే ఏమిటి, ఈ సమాజంలో ఉండే విద్య అంటే ఏంది, ఈ సమాజంలో విద్యార్థుల పాత్ర ఏంది, కుటుంబంలో తల్లిదండ్రుల పాత్ర కూడా ఏంది, ఈ అన్ని సంగతులు ఎంతో కొంత మన పాఠశాలలో మనం తెలుసుకుంటాం. అదే రకంగా బయట తిరుగుతూ ఉన్నప్పుడు, సమాజంలో మనం అందరం కలుస్తూ ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు మాట్లాడుకునేటప్పుడు మన అనుభవంలోకి వస్తాయి. ఆ వచ్చిన అన్ని సందర్భంలో బాధ్యతగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, బాధ్యత లేకుండా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. అవునా కాదా? ఏమి పట్టనట్టుగా ఉండే రకం మనుషులు కూడా ఉంటారు. ఏమి పట్టనట్టుగా ఉండే వాళ్ళైతే ఏమనుకుంటారు ఏమనుకుంటారు అంటే నేను చదువుకోవాలి, చదువుకోవడంలో కూడా పదవ తరగతి వరకు బాగా చదువుకోవాలి, ఫస్ట్ క్లాస్లో రావాలి. వాళ్ళకి ఏం పడుతుంది? వాళ్ళ గురించి పడుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఏం పట్టనట్టుగా నేను ఉంటే సరిపోతుంది, ఇది ఎంత ఎందుకు ఈ గొడవలు, ఈ లొల్లిలు, లేదా ఈ సమావేశాలకు ఎందుకు వెళ్ళాలి, లేదా పక్కోడి గురించి నేను ఎందుకు ఆలోచన చేయాలి అనే వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసినప్పుడు ఇట్లాంటి ఆలోచన ఉంటుందా ఉండదా? ఇట్లాంటి ఆలోచన ఉండే వాళ్ళు కూడా నేను బాగా ఫస్ట్ క్లాస్లో నేను పాస్ కావాలి అని అనుకుంటాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్ళి లేదా డిగ్రీ చేసుకొని ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా రావాలి. అయినా ఏమాత్రం తనకి ఇబ్బంది కలగకుండా ఉండాలి, తనకు మాత్రం ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండాలి, సుఖంగా ఉండాలి అని అనుకుంటాడు. నిజంగానే వాళ్ళు ఆ రకంగా ఉండగలుగుతారా? ఆ రకంగా ఉండే అవకాశం ఉందా? దాన్ని మీకు అందరికి కూడా కష్టపడి పీడిఏ పీడిఎస్ మీటింగ్ రావాలని మీకు కాయస ఎందుకోసం వచ్చిండ్రు? నాకు తెలిసిన కాడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నలు మాట్లాడినట్టుగా జార్జ్ రెడ్డి కలలు కన్నాను, లేకపోతే జంపాల చంద్రశేఖర్ కలలు కన్నాను, ఆయన పోలీసులు ఎన్కౌంటర్ చంపేసారు కదా, జార్జ్ రెడ్డిని మతోన్మాదులు అంతం చేసిండ్రు కదా, వాళ్ళ ఆశయాలు చాలా ఉన్నతమైన ఆశయాలు, ఆ ఆశయాలు సాధిద్దామని వచ్చిండ్రా? వచ్చిండ్రా? నిజమా? ఏంది వాళ్ళ ఆలోచన? ఏంది వాళ్ళ ఆలోచన ఏం చెప్పండి, ఎవరైనా చెప్పగలుగుతారా? ఇంతమంది ఉన్నారు కదా, దాదాపు డెబ్బై మంది ఉన్నారు విద్యార్థులు అంటే, పెద్దవాళ్ళు విడిచిపెట్టండి. ఏంది వాళ్ళ ఆలోచన?
ఏం తెలియకుండా వాళ్ళ ఆలోచన మీరు ఎట్లా సాధిస్తారు? మళ్ళీ మీరు ఎప్పుడైనా పీడిఎస్యూ క్లాసులకు వచ్చినా లేదా మహాసభలకు వచ్చినా సాయన్న ప్రెసిడెంట్గా ఉంటే నన్ను మాట్లాడమంటాడు. మాట్లాడమంటే మళ్ళీ నేను ఈ ప్రశ్న చేస్తా. అప్పుడైనా మీరు చెప్తారా? అప్పుడైనా చెప్తారా? అతనే తిప్పి తోలుతారు కదా. అతను అధ్యక్షుడిగా లేకుండా చేస్తే మీ పని అయిపోతుంది. ఇక మీరు ఏ మానసిక